నమస్తే, welcome to A P T S Telugu news. Amalapuram నియోజకవర్గంలోని ఇరవై నాలుగు గ్రామాల మత్స్యకారుల కలెక్టరేట్ వద్ద ఓఎన్జీసీ, గెయిల్ సంస్థలు విడిచిపెట్టిన క్రూడ్ ఆయిల్ వల్ల సముద్రంలోని మత్స్య సంపద చనిపోతుందని, మేము జీవనోపాధి కోల్పోయామని చమురు సంస్థలు ఇరవై నాలుగు గ్రామాల మత్స్యకారు ఆరు నెలలకు అరవై ఎనిమిది వేలు, సంవత్సరాన్ని ఒక లక్ష ముప్పై ఆరు వేల నష్టపరిహారం చెల్లించాలని కలెక్టరేట్ వద్ద ఆందోళన చేపట్టారు. ఇక పక్కనే ఉన్న ముమ్మిడివరం నియోజకవర్గంలో మత్స్యకార సోదరులకు ఇస్తున్న నష్టపరిహారం మాకు ఎందుకు ఇవ్వడం లేదని, జీవనోపాధి లేకపోవడం వల్లే మా పిల్లలను చదివించలేకపోతున్నామని ఓఎన్జీసీ మరియు గేల్ సంస్థలు వెంటనే నష్టపరిహారం ఇవ్వాలని అమలాపురం తాలూకు మత్స్యకార అధ్యక్షులు పెమ్మాడి సాయి మరియు బి వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు.
ఓఎన్జీసీ నుంచి నష్టపరిహారం ఇవ్వాలి. ఈ ఆయిల్ కంపెనీ వాళ్ళు ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఒక వారం పది రోజుల్లో సముద్రంలో మళ్ళీ పైప్ లైన్లు తయారు చేస్తానంటున్నారు, పైప్ లైన్లు వేస్తానంటున్నారు. ఆ పైప్ లైన్లు వేస్తే బోట్లు కూడా వెళ్ళటానికి లేదు. బోట్లు వెళ్ళటానికి లేకపోతే మా మా మాకు ఏటాడుకోకపోతే మాకు బతుకు తెరువు లేదు. మా భార్య పిల్లల్ని మేము పెంచుకోవాలి. మరి బోట్లు వెళ్ళలేని పరిస్థితుల్లో మరి ఆ పైప్ లైన్లు ఆపుతారా? మాకు నష్టపరిహారం ఇస్తారా? మాకు ఇది మాకు అధికారంగా ఈ ఈ గవర్నమెంట్ వాళ్ళే మాకు సమాధానం చెప్పవలసిన బాధ్యత ఉంది. మాకు నష్టపరిహారం ఇవ్వకపోతే మేము ఖచ్చితంగా ఎస్ఐఆర్ఎం కానీ అలాగే మన ఓడల రేవు కానీ మా మత్స్యకారులు అందరూ కూడా అక్కడ మేము ధర్నా చేసి అవసరమైతే ఆ ఆయిల్ ట్యాంకులు కానీ ఓఎన్జీసీ ఆఫ్ చేసి పోరాటం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ ఈ పత్రికా విలేకరుల సమావేశంలో తెలియపరుస్తున్నాం.
నుంచి మా యొక్క మత్స్యకారుల సొసైటీ ఇరవై నాలుగు గ్రామస్తులు ప్రతి ఒక్కరు కూడా మాకు జీవనోపాధి లేక మేము ప్రతి ఒక్క కంపెనీని మా ఓఎన్జీసీ కంపెనీ నుండి మాకు మాకు జీవనోపాధి కలిగించాలి. మా యొక్క మాకు అందరికీ కూడా ప్రతి కుటుంబానికి ఒక్కొక్క కుటుంబానికి వచ్చే లక్ష రూపాయలు ప్రతి కుటుంబానికి అందజేయాలని చెప్పేసి ఈరోజు ఓఎన్జీసీ ఓఎన్జీసీని గట్టిగా ప్రశ్నించడం జరుగుతున్నది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, మంత్రి గారిని, విశ్వరూప గారిని కూడా మా యొక్క అగ్ని కులక్షేత్ర మత్స్యకారులందరికీ కూడా సపోర్ట్ చేసి ప్రతి ఒక్క కుటుంబానికి లక్ష రూపాయలు ప్రతి చదువుకున్న విద్యార్థులందరికీ కూడా వాళ్ళకి స్కాలర్షిప్ ఫీజులు, బస్సు సదుపాయం అన్నింటిలో కూడా ఇవ్వాల్సిందిగా మేము ఓఎన్జీసీ వారిని డిమాండ్ చేయడం జరుగుతున్నది. మరి మీరు ఇమీడియట్లీగా మాకు ఆ ఒక డిమాండ్ మాత్రం తెలియపరచకపోతే మా అగ్నికులక్షేత్ర ఇరవై నాలుగు గ్రామాల్లో ప్రతి ఒక్క అగ్నికులక్షేత్ర మత్స్యకారులందరూ కూడా రేపు పొద్దున ఓఎన్జీసీ దగ్గర మేము టెంట్ వేసుకుని నిరాహార దీక్ష చేయడానికైనా సరే మేము ఉద్రేకంతో ఉండన్నామని చెప్పేసి మీకు ప్రత్యేకంగా తెలియపరచడం జరుగుతుంది. ఇదే కలెక్టర్ ఆఫీస్ ముందు మరి మీడియా మీడియా పత్రిక వారు అందరికీ కూడా తెలియపరిచి మా యొక్క డిమాండ్ని వెంటనే అమలుపరుస్తారని చెప్పేసి కలెక్టర్ గారికి వేళ తాళపత్రాలు అందజేయడం కూడా జరుగుతుంది. మా డిమాండ్ అంతా కలిసి వినతిపత్రం డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.